మీరు ఇప్పుడు గోల్డ్ కొనాలనుకుంటున్నారా? మరి రేట్లు ఎలా ఉన్నాయో తెలుసా? బంగారం ధరల గురించి ఎప్పటికప్పుడు ఇది అంతర్జాతీయ విపణికి అనుగుణంగా మారుతుంటుందని చెప్పొచ్చు. అక్కడ రేట్లు పెరిగితే ఇక్కడ పెరుగుతాయి, అక్కడ తగ్గితే ఇక్కడ కూడా తగ్గుతాయని చెప్పొచ్చు. ఇక మన దేశం గోల్డ్ కోసం ఎక్కువగా దిగుమతులపైనే ఆధారపడి ఉన్నందున డాలర్ మారకం విలువ దేశీయంగా పుత్తడి ధరలపై ప్రభావం చూపిస్తుంది. పెట్టుబడి పెట్టాలనుకునే వారికి కూడా గోల్డ్ అనేది మంచి సాధనం. బంగారంతో పాటుగానే వెండికి కూడా మంచి డిమాండ్ ఉంది. ప్రస్తుతం మనం అంతర్జాతీయ మార్కెట్లో అదేవిధంగా దేశీయ మార్కెట్లలో గోల్డ్, సిల్వర్ రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇంటర్నేషనల్ మార్కెట్లో చూస్తే కిందటి రోజుతో పోలిస్తే ధరలు దిగొచ్చాయి. స్పాట్ గోల్డ్ రేట్ ఔన్సుకు $2,620 వద్ద ట్రేడ్ అవుతుంది. కిందటి రోజు ఇది $2,640 పైన ఉండేది. స్పాట్ సిల్వర్ ధర $31.1 వద్ద ఉంది. మరోవైపు రూపాయి భారీగా పతనమవుతుంది. డాలర్తో పోలిస్తే ఇప్పుడు మారకం విలువ 84.74 వద్ద ఉంది. ఇక దేశీయ మార్కెట్లలో గోల్డ్ రేటు తాజాగా పెరిగాయి. డిసెంబర్ 5న చూస్తే హైదరాబాద్ నగరంలో 22 క్యారెట్ల బంగారం రేటు 100 రూపాయలు పెరిగినట్లు చూపిస్తోంది. కిందటి రోజు మాత్రం రేటు స్థిరంగానే ఉంది. దీంతో ఇప్పుడు తులం గోల్డ్ ధర 71,400గా ఉంది. మరోవైపు 24 క్యారెట్ల స్వచ్ఛమైన పసిడి ధర 110 రూపాయలు పెరిగి 10 గ్రాములకు 77,890 రూపాయల వద్ద కొనసాగుతోంది. హైదరాబాద్ బాటలోనే ఢిల్లీలో కూడా రేట్లు పెరిగాయని చెప్పొచ్చు. ఇక్కడ 22 క్యారెట్స్ పుత్తడి ధర 100 రూపాయలు పెరిగి 10 గ్రాములకు 71,550 రూపాయల వద్ద ఉంది. 24 క్యారెట్స్ పసిడి ధర తులం 78,040 రూపాయలు పలుకుతోంది. బంగారం ధరల బాటలోనే వెండి రేట్లు కూడా పెరిగాయి. ఢిల్లీలో కేజీ సిల్వర్ రేటు ప్రస్తుతం 1000 రూపాయలు పెరిగి 92,000 మార్కును తాకింది. ఇక హైదరాబాద్ నగరంలో 1500 పెరగ్గా కేజీకి 1.01 లక్షల వద్ద ఉంది. బంగారం, వెండి రేట్లు ప్రాంతాల్ని బట్టి మారుతుంటాయని చెప్పొచ్చు. స్థానిక పన్ను రేట్లు ఈ ధరలపై ప్రభావం చూపిస్తుంటాయి.